జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
ఏదైతే జీవో నంబర్ 49 పూర్తిగా రద్దు చేయుటకు ఆదివాసీ ఐక్య సంఘాలు ఏదైతే భవిష్యత్తు కార్యాచరణ సిద్ధం చేసిందో, దానిలో భాగంగానే ఈ నెల 28 తారీఖు నాడు సోమవారం రోజున కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ యందు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మా ఆదివాసీ సంఘ నాయకులు అందరూ కూడా, అదేవిధంగా ఇక్కడ కుమ్రంభీం జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా, మా గ్రామ గ్రామాల నుంచి పటేల్, దేవారీలు, అదేవిధంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ జీవో నంబర్ 49 ఉన్నదో, ఈ 49ని ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కేవలం తాత్కాలికంగా నిలిపివేసింది, కానీ మా ఆదివాసుల అసలు నిజమైన డిమాండ్ అసలు ఏదైతే ఉన్నదో పూర్తిగా రద్దు చేయాలని ఏదైతే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిలిపివేయలేదు. మాకు ఇక్కడ అటవీ శాఖ వారి వలన మాకు చాలా అన్యాయంగా జరుగుతుంది. కాబట్టి ఈ జీవో 49 వలన మాకు తీవ్రమైన అన్యాయాలు జరుగుతున్నాయి. అటవీ శాఖ అధికారుల వలన కూడా మాకు చాలా ఇబ్బంది కలుగుతా ఉంది. కాబట్టి ఈ జీవో ఏదైతే ఉన్నదో, ఈ జీవోని పూర్తిగా రద్దు చేసే వరకు మా ఉద్యమాన్ని ఆపేది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంఘ నాయకులతో పాటు, ఆదివాసీ ప్రజలతో పాటు ఇక్కడ ఏదైతే ఇక్కడ నివసిస్తున్నటువంటి కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నివసిస్తున్నటువంటి SC, ST, BC, minority సోదరులందరికీ కూడా మేము ఇదే ఆహ్వానంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా ఆదివాసులకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలకు కూడా ఇక్కడ ఈ టైగర్ కారిడార్ అయితే చాలా అన్యాయం అయ్యే అవకాశాలు ఉంటాయి, చాలా దారుణంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఒక ఆదివాసులు మాత్రమే కాకుండా అందరూ కూడా ఐక్యంగా ఈ ఏదైతే కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్లో ఈ సోమవారం రోజున 28 తారీఖున తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.